చూపిద్దామని నేనైతే లైవ్ పెట్టడం జరిగింది. చూడండి, పువ్వులైతే ఎంత బ్యూటిఫుల్గా ఎంత అందంగా ఉన్నాయో, చాలా చాలా గుత్తు గుత్తులుగా వచ్చాయి ఫ్లవర్స్. ఫ్లవర్స్ అయితే ఎంత అసలు మీరు నమ్మలేరు. చూడండి ఎంత బుజ్జిగున్నాయో చూడండి. అవే కాదు, ఇంకా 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 చాలా చాలా ఉన్నాయి. ఇగో చూద్దాం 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 రండి. ఇంకా ఇంకా ఉన్నాయి, ఇవే కాదు చూపిస్తా చూడండి. హలో, చూస్తున్నారా? చూసినట్లయితే నాకు సింబల్ పెట్టండి ఏదైనా, ఓకేనా? అక్కడ లవ్ సింబల్ ఉంటుంది, టచ్ చేయండి, నాకు తెలుస్తుంది మీరు చూస్తున్నారా లేదనేది. ప్రజెంట్ ఇదైతే లైవ్ అండి, జస్ట్ ఇప్పుడే. ఏ గంగమ్మ చూస్తున్నావా నువ్వు? నేను ఇక్కడ, నువ్వు అక్కడ ఉన్నా కదా. చూసినట్లయితే లవ్ సింబల్ టచ్ చేయి. సిక్కు చూపిస్తున్నావా గంగమ్మకి? మా గంగమ్మకి చక్కగా చూపించు, తను చాలా చాలా సంతోషపడిపోతుంది. ఎందుకంటే తనకి నాలాగే మొక్కలన్నా పువ్వులన్నా చాలా చాలా ఇష్టం అన్నమాట. చూడు, సన్లైట్ పడుతుంటే అబ్బబ్బబ్బా, సూర్యకాంతికి ఫ్లవర్స్ ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. సూర్యకాంతిలో ఫ్లవర్స్. ఇంకా ఆల్రెడీ మర్చిపోయాను, కొన్ని పూలు వేరేసాను. కనిపిస్తుందా ఫ్రెండ్స్? చూడండి, నేను పెద్ద ఏం కాదు, మాది చాలా స్మాల్ సైజు ఇల్లు అండి. ఆ చిన్న ఇల్లు కొంచెం ఇలా పెట్టి ఓ 3 మొక్కలు తెచ్చి పెట్టుకున్నా. ఆ 3 మొక్కలే నాకు చాలా చాలా హెవీ. నేనైతే కంటిన్యూ ఇంకా దైవారాధనకి మాల కట్టేసి ఉపయోగిస్తూ ఉంటాను. చెట్టు అయితే మీకు కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు. నాకైతే చూడడానికి ఇక్కడ చాలా చాలా అందంగా అనిపిస్తుంది. మరి మీకు కనిపిస్తుందో కనిపించలేదో నాకైతే తెలియదు. ఓకే ఫ్రెండ్స్, కనిపిస్తుందా లేదంటే నాకెవరు మెసేజ్ కూడా పెట్టలేదు.
ఓయ్ గంగమ్మ, చూస్తున్నావా? ప్రజెంట్ నీకోసమే ఇప్పుడు నేను లైవ్లో చూపిస్తున్నా గంగమ్మ ఫ్లవర్స్ని. చూసినట్లయితే నాకు అక్కడ లవ్ సింబల్ ఉంటుంది, పెట్టండి. ఓకే ఓకే, పెట్టారు పెట్టారు. చూడు చూడు, గాలికి ఎలా రెపరెపలు ఆడుతున్నాయో. గాలి చూడు, గాలి చూడు, గాలికి చూడు చూడు చూడు. ఇంతేనా? ఇంకా వేరేవి ఏమైనా చూపించాలనుకుంటే నాకు మెసేజ్ చేయండి, లేదా మిగతా కూడా చూపిస్తాను కావాలంటే మీకు. లేదంటే ఓన్లీ సింగిల్ ప్లాంట్నే చూపిస్తున్నాను. మీకు కష్టం అనిపిస్తుందేమో ఒక్కటే చూపిస్తున్నానని. సర్లే, ఇంకో రెండు కనకంబరాలు ఉన్నాయి, చూపిస్తూ ఉండండి మీకు. ఇదండి మా మేడ పైన నేను పెట్టుకున్న విచ్చుకున్నాయి. చిన్న పైన మేడ పైన జాన్ చేసుకున్నాను చూడండి, కనిపిస్తుందా? కాయలు కనిపిస్తున్నాయా మీకు? అగోండి ఇగోండి ఇగోండి, ఇంకా ఉన్నాయి లోపల, ఇంకా కాయలు ఉన్నాయి. జస్ట్ నేను చిన్న బకెట్లో పెట్టుకున్నాను. ఇగోండి బకెట్, చిన్న బకెట్లో పెట్టుకున్నది. ఆ బకెట్లో ఈ ప్లాంట్ పెట్టుకున్నాను. ఈ ప్లాంట్లో గోవా, ఇంకా గోవా కనిపిస్తుందా? గోవా కాయ చాలా చాలా పెద్ద సైజు, ఇంత పెద్ద సైజు అవుతుందండి, చాలా పెద్ద సైజు అవుతుంది కాయ. కనిపిస్తున్నాయా ఫ్రెండ్? అయితే ఇగోండి, వావ్, చూడడానికి చాలా బాగుంది. అలా చెట్టు నిండా కూడా చక్కగా పుంజులు కూడా ఉన్నాయి. ఇంకా మీకు బీరాపిల్స్ కూడా చూపిస్తా చూడండి. ఇగోండి ఫ్రెండ్స్, ఇవి బీరాపిల్స్, బీరాపిల్స్ ఫ్రెండ్స్ ఇవి అయితే. ఇగోండి కిందని చూపిస్తాను, ఇంకా ఉన్నాయి. ఒక్కసారి ఇగోండి బీరా చాలా పెద్దది ఉండేది, ప్లేస్ లేక టైట్ అయిపోయి చెట్టు అంతా కొట్టేశానండి. చెట్టు అంతా ఉంటే తొలి సంవత్సరం చాలా చాలా హెవీగా వచ్చాయి. ఈ సంవత్సరం చాలా తక్కువ ఉన్నాయి కాయలు. కనిపిస్తున్నాయి అని అనుకుంటున్నాను నేనైతే. చూసారు కదా ఎంత బుజ్జిగా ఎంత బాగా ఉన్నాయో. కొమ్మ కొమ్మకి చెట్టు చెట్టుకి ఉన్నట్లుంది. అంజీర్ ప్లాంట్ చూపిస్తాను చూడండి మీకు. అంజీర్ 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 ఇగోండి అంజీర్, దీన్నే అంజీర్ అంటారు. అంజీర్ అంజీర్ చూసారు కదా, ఇగోండి చూస్తున్నారా మీరు? చూస్తున్నారని అనుకుంటున్నాను. చూద్దాం. ఇంకా మీకు ఇక్కడ ఫ్లవర్స్ చూపిస్తాను. నా దగ్గర ఇగో ఈ చెట్టుకు కూడా కొంచెం కనకాంబరాలు బాగా చక్కగా విచ్చుకున్నాయి. పెద్ద సైజులో వచ్చాయండి ఫ్లవర్స్ అయితే. ఇగో చూడండి, కనిపిస్తుందా? ఈ ఫ్లవర్ కనిపిస్తుందా మీకు? ఫ్లవర్ గంగమ్మ, ఇది నువ్వు అడిగా గుర్తుందా? ఒక్కసారి లవ్ సింబల్ పెట్టి నాకు గుర్తుంటే. సన్నజాజి. ఇంకా మిగతా ఇవన్నీ ఇంకా ఎందుకులేండి చూపించడం. తెలుసు, గోరింటాకు చెట్టు వేసుకున్నాను. దీనికి కాయలు లేవు చూపిద్దామంటే. అంతే ఫ్రెండ్స్. ఇంకా తమలపాకు ఏమైనా చూపించమంటే తమలపాకు సరస్వతి ప్లాంట్ ఫ్రెండ్స్, ఇది చాలా చాలా మెయిన్ ప్లాంట్, ఇది ఇంపార్టెంట్ సరస్వతి ప్లాంట్ అంటారు దీన్ని. లక్కీ ప్లాంట్ కూడా ఉంది నా దగ్గర. తమలపాకు తీగ అంటాను, తమలపాకు తీగ. అలాగే స్నేక్ ట్రీ అండి ఇది, జాస్మిన్, ఇది వైట్ లెమన్ ప్లాంట్, లెమన్ చూడండి, లెమన్స్ కూడా ఉన్నాయి వీటికి. ఇగోండి లెమన్స్, ఇగోండి లెమన్స్. చిన్న దాంట్లో పెట్టుకున్నాను దాన్ని, చిన్నది ఆగండి, చిన్న దాంట్లో పెట్టుకున్న చక్కగా బుజ్జిగా వస్తుంది నాకైతే. ఇంకోండి, మీకు దవనం కూడా ఉంది, చూపించమంటే చూపిస్తా. నాకు అక్కడ చెప్పండి, కామెంట్లో చేయండి. లేదు లేదు చేయట్లేదు మీరు. ఓకే ఓకేలే. హాయ్, మీకు లైవ్లో కనిపిస్తుంది కదా. అందరికీ పెద్ద పెద్ద వనాలు ఉంటే నాకు చిన్నదే, నాకు బృందావనంతో సమానం ఫ్రెండ్స్. నాకు ఇదైతే బృందావనంతో సమానం. చాలా చాలా బుజ్జిగా ఫుల్ గ్రోత్. నేనేమైనా జస్ట్ వాటర్ వేస్తాను, అందులో సరిగ్గా మట్టి కూడా లేదు, మొదలే బయటికి కనిపిస్తాయి. ఎలాంటి ఫెర్టిలైజర్ కూడా నేను యూజ్ చేయనండి. చూసారు కదా. మీకు నచ్చినట్లయితే వేరే వాళ్ళకి కూడా పంపించండి ఫ్రెండ్స్ వీడియో. ఎందుకంటే లైవ్లో కదా, నార్మల్గా రాదు. ఇంక జస్ట్ లైవ్లో చూస్తూనే వస్తుంది, నార్మల్గా రాదు. మీకు కావాలంటే డౌన్లోడ్ పెట్టుకోండి ఇప్పుడులోనే. మీకు ఇంకొక ప్లాంట్ చూపించాలా? సరేలే, ఇంకొకసారి ఒక్కొక్క ప్లాంట్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. మెడిసినల్ ప్లాంట్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. నేను చిన్న చిన్న వాటిలో చక్కగా పెట్టుకున్నాను మెడిసినల్ ప్లాంట్స్.
మాకు గాలి అయితే వేస్తుంది చక్కగా. ఇదే ఫ్రెండ్స్ నా plants. Okay friends, okay okay, thank you thank you thank you. Nice కదా. ఫ్లవర్ కూడాను చక్కగా బుజ్జిగా గుజ్జి గుజ్జుగా గుజ్జు గుజ్జుగా గుజ్జు గుజ్జుగా వచ్చాయి. చూడ్డానికి ఎంత అందంగా ఉందంటే ఒక 2-3 కళ్ళు కూడా సరిపోవట్లేదు, అంత అందంగా ఉన్నాయి ఫ్లవర్స్. నాకైతే మీకు కనిపించట్లేదు కానీ ఆకుల లోపల దాగి దాగి ఉన్నాయి ఇక్కడ ఫ్లవర్స్. ఆకుల లోపల దాగి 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 చూడండి, దాగి దాగి ఉన్నాయి. తన అందాన్ని ఆకు లోపల దాచుకుంటుంది. లేడీస్ చూసారు కదా, మేకప్ వేసుకుంటూ తన ఫేస్ని ఎలా దాచుకుంటూ. ఇది మేకప్ వేయకుండానే న్యాచురల్గా ఉంది. న్యాచురల్గా తన అందాన్ని తను చూపుకుంటుంది. చూడండి, ఇంకా అస్సలు చెప్పలేనండి నేను. చాలా చాలా బ్యూటిఫుల్ ఫ్లవర్స్. అసలు ఇవి కనకాంబరాలా లేవు, ఏదో ఒక కొన్ని ఫ్లవర్స్లా అనిపిస్తుంది. అస్సలు మీకేమనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ ఇది రియల్ అండి, ఫేక్ అయితే అస్సలు కాదు. లైవ్లో మీకు చూపిస్తున్నాను కదా, చూడండి, చూసారు కదా, చూడండి. ఫ్లవర్ కూడా ఎంత ఫ్రెష్గా ఉందంటే అంత ఫ్రెష్గా ఉంది. చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇది సరిపోతుంది. Bye friends, have a nice day.